హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చేయబోయే స్పెషల్ స్వీట్ corn vada. 3 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క లైట్గా పచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్వీట్ కార్న్ అందులో వేయాలి. స్వీట్ కార్న్ ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా.
ఇలా గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్లో ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు,
శనగపిండి 2 టేబుల్ స్పూన్స్, బియ్యపిండి హాఫ్ కప్పు, కొంచెం కారం టేస్ట్కి తగ్గట్టు, కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నా. వాటర్ ఏం పోయి పర్లేదు, మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ చిన్న చిన్న వడలుగా చేసుకొని ఇలా అన్నీ ఇదే విధంగా వేసుకోండి. ఈ విధంగా అన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి వడలు అనేవి డీప్ ఫ్రై చేయాలి. స్లోగా మెల్లిగా తిప్పండి. ఇలా వడలు అనేవి ఫ్రై అయ్యాక
ఎంతో tasty sweet corn vada ready అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.